29వ అధ్యాయము, ఆది కాండం 29వ అధ్యాయము 30వ వచనాన్ని చదవండి.
యాకోబు రాహేలును కూడెను.
యాకోబు రాహేలును కూడెను. యాకోబు రాహేలును కూడెను.
మరియు అతడు లేయా కంటే రాహేలు బహుగా ప్రేమించి
మరియు లేయా కంటే రాహేలును బహుగా ప్రేమించి
అతనికి మరి ఏడేండ్లు కొలువు చేసెను. లేయా ద్వేషింపబడుట యెహోవా చూచి,
మరియు లేయా కంటే రాహేలును బహుగా ప్రేమించి అతనికి 7 ఏళ్లు కొలువు చేసెను.
లేయా ద్వేషింపబడుట యెహోవా చూచి ఆమె గర్భము తెరిచెను.
లేయా ద్వేషించబడుట యెహోవా చూచి ఆమె గర్భమును తెరచెను.
రాహేలు గొడ్రాలై ఉండెను.
రాహేలు గొడ్రాలై ఉండెను.
లేయా గర్భవతి అయి కుమారుని కని,
లేయా గర్భవతి అయి కుమారుని కని, యెహోవా నా శ్రమను చూచి ఉన్నాడు గనుక
యెహోవా నా శ్రమను చూచి ఉన్నాడు కనుక నా పెనిమిటి నన్ను ప్రేమించును కదా అనుకొని
నా పెనిమిటి నన్ను ప్రేమించును కదా అనుకొనెను.
అతనికి రూబేను అని పేరు పెట్టెను.
అతనికి రూబేను అని పేరు పెట్టెను.
ఆమె మరలా గర్భవతి అయి.
చాలు చాలు. ఇక్కడ దేవుని వాక్యం ఏమని సెలవిస్తా ఉందంటే, యాకోబు మనకందరికీ తెలుసు. రెండో దినము రెండో యొక్క సువార్త కూడికలో దేవుడు మనకి స్పష్టముగా తెలియచేశాడు. యాకోబుకి ఇద్దరు భార్యలు. మొదటి భార్య పేరు లేయా, రెండో భార్య పేరు రాహేలు. అయితే లేయా కొరకు ఈ యొక్క యాకోబు 7 ఏళ్ళు కొలువు చేయలేదు, కానీ తనకు నచ్చినటువంటి, తను ప్రేమించినటువంటి ఆ యొక్క రాహేలు కొరకు 7 సంవత్సరాలు కొలువు చేసినట్లుగా మన పరిశుద్ధ గ్రంథములో చూస్తూ ఉన్నాము. అయితే తన తండ్రి పెద్ద కుమారుని ఇచ్చేదానికి, పెద్ద కుమారుని ఇచ్చే ఫస్ట్ ఇవ్వాలి, తర్వాత చిన్న కుమార్తెని ఇవ్వాలి. అలాంటి కాలములో ఈ యాకోబు వెళ్ళి తన మామ దగ్గరికి వెళ్ళి అడుగుతున్నాడు, నేను నీ చిన్న కుమార్తె అయినటువంటి రాహేలును ఎక్కువగా ఇష్టపడాను, ఆమె అందముగా ఉంది కనుక, ఆమె సుందరముగా ఉంది కనుక ఆమె నేను ఇష్టపడుతున్నాను, ఆమె నాకు ఇచ్చి వివాహము చేయమని తన మామను అడిగినప్పుడు తన మామ అన్నాడు, నీవు నా కూతురునిచ్చి నీకు పెళ్లి చేయాలంటే 7 సంవత్సరాలు నా కొలువు చేయాలి, 7 సంవత్సరాలు నా గొర్రెలను మేపాలి అని చెబితే ఆ యొక్క ఒప్పందానికి, ఆ నిబంధనానికి యాకోబు ఒప్పుకొని 7 సంవత్సరాలు కొలువు చేశాడు. కొలువు చేసిన తర్వాత రాహేలుని ఇవ్వకుండా లేయనిచ్చాడు. ఎవరినిచ్చాడు? చెల్లెల్ని ఇవ్వకుండా అక్కనిచ్చాడు. అక్కనిచ్చిన తర్వాత ఎవరికి ఇష్టము లేదు? యాకోబుకి ఇష్టము లేదు. ఎవరికి నాకు ఇష్టము? రాహేలంటే ఇష్టము, లేయంటే ఇష్టము లేదు. ఎందుకోసమంటే లేయా అందహీనముగా ఉంది, లేయా కనులు బలహీనముగా ఉన్నాయి, లేయా అందంగా లేదు, లేయా ద్వేషించబడినటువంటి ఆమె, లేయా బహు బహు భయంకరమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి ఈ లేయా ఈ యొక్క యాకోబుకి ఇష్టం లేదు కనుక యాకోబు ఆమెను ఏం చేశాడంటే, భార్య కదా, తల వంచి తాళి కట్టించుకుంది కదా 10 మందిలో, ఈమె ఎవరైనా సరే అందహీనంగా ఉన్నా లేకపోయినా, ఆమెకు ఎలాంటి సమస్య ఉన్నా లేకపోయినా, ఈమె నా భార్య, నేను తాళి కట్టాను కనుక 10 మందిలో ఈమెతో నిబంధన చేసుకున్నాను కనుక ఈమె నా భార్య కదా అని ఆమెను ప్రేమించకుండగా ఆమెను ద్వేషించడానికి మొదలు పెట్టాడంట. నీ కళ్ళు ఎట్లా ఉన్నాయి, నువ్వు ఎట్లున్నావు, కూర్చున్న టార్చరే, పడుకున్న టార్చరే, బయట నిలబడిన టార్చరే, ఏదైనా పని చేసిన టార్చరే, అన్ని సక్రమంగా క్రమంగా జీవిస్తున్నా కూడా తన భర్తకు ఆమె అంటే ఇష్టం లేదు కనుక ఏం చేస్తున్నాడంటే ఆమెను ద్వేషిస్తూ ఉన్నాడు, ఆమెను శ్రమ పెడుతూ ఉన్నాడు. శ్రమ పెడుతూ ఉంటే లేయ కన్నీళ్లు కారుస్తూ ఉంది, లేయ బాధపడుతూ ఉంది. లేయ ఆ యొక్క యాకోబుని ప్రేమిస్తుంది, కానీ యాకోబు మాత్రము లేయని ప్రేమించట్లేదు. యాకోబు హృదయములో రాహేలు ఉంది. యాకోబు హృదయములో రాహేలు ఉన్నందువలన మరలా 7 సంవత్సరాలు కొలువు చేసి ఆమెను బహుగా ప్రేమించి ఆమెను కూడా వివాహము చేసుకున్నట్లుగా పరిశుద్ధ గ్రంథములో మనము చూస్తూ ఉన్నాము. హల్లెలూయా చెప్పాలి గట్టిగా, హల్లెలూయా. అయితే తన చెల్లెలైనటువంటి రాహేలు కానీ తన భర్త కానీ ఈ యొక్క లేయను ద్వేషించడం మొదలు పెట్టారు, శ్రమ పెట్టడం మొదలు పెట్టారు, సూటిపోటు మాట్లాడటం మొదలు పెట్టారు. ఏమాత్రం ఏమాత్రం మరి ఆమెకు విలువనివ్వకుండా విసర్జిస్తూ మాట్లాడుతూ ఉంటే ఆమె ద్వేషించబడుట పరలోకములో ఉన్న దేవుడు చూచాడంట. హల్లెలూయా. అందుకే ఆమె ఏమనిందంటే, రెండో కుమారుని కనేటప్పుడు ఏమనిందంటే, యెహోవా నా శ్రమను చూచి ఉన్నాడు గనుక నేను అతనికి, నా భర్త నన్ను ప్రేమిస్తాడనుకుంది పిచ్చిది. నా భర్త నన్ను ద్వేషిస్తున్నాడు కనుక, నా భర్తకు నేనంటే ఇష్టం లేదు కనుక, నేను ఎంత అందహీనముగా ఉన్నా నాకు దేవుడు నా శ్రమను చూచి, నేను ద్వేషించబడట చూచి నాకు ఇద్దరు కుమారులను ఇచ్చారు కనుక నా కుమారునికి రూబేనని పేరు పెట్టుకుంటాను. ఎందుకోసం అంటే నా భర్త నా కుమారులను బట్టైనా నన్ను ప్రేమిస్తాడని ఆమె అనుకుంది. కానీ భర్త ప్రేమించలేదు. కానీ మనుషులు మాత్రము ఆమెని విమర్శిస్తూ ఉన్నారు, ఆమెను ఎగతాళి చేస్తూ ఉన్నారు, ఆమె శ్రమ పెడుతూ ఉన్నారు, ఆమెని హీనంగా చూస్తూ ఉన్నారు. కానీ ఈమె మాత్రం యెహోవా మీదే ఆధారపడింది, దేవుని మీదే ఆధారపడింది. దేవుడు చూసుకుంటాడు, దేవుడు ఉన్నాడు, దేవుడు నా పట్ల కార్యం చేస్తాడు, ఆయన లేకుంటే నేను బ్రతకనని ఈ యొక్క లేయ దేవుని మీద ఆధారపడి యెహోవా నా శ్రమను చూచి ఉన్నాడు గనుక నా భర్త నన్ను ప్రేమిస్తాడని అతనికి రూబేనని పేరు పెట్టుకుంది. అంతేకాదు, 6 మంది కొడుకులను ఇచ్చాడు, ఒక కుమార్తెనిచ్చాడు. ఇంకంతకంటే ఏం కావాలి? అందుకే దేవుని మీద ఆధారపడినటువంటి ఈ లేయా జీవితంలో దేవుడు అద్భుతము చేశాడు.
అందుకే ఈమె అందంగా లేదని ఈమెకు శ్రమలు వచ్చాయి, అందంగా లేదని చెప్పి ఈమెకు శ్రమలు వచ్చాయి, తన భర్త నుండే శ్రమలు వచ్చాయి. నిజంగా శ్రమలు బాధలు ఒకటి కాదు, శ్రమలు వేరు, బాధలు వేరు. శ్రమలంటే ఏంటివంటే విమర్శించటం మనుషుల్లో నుండి వచ్చేదే శ్రమలు. బాధలంటే ఏంటంటే శరీరానికి వచ్చేటివి బాధలు, మనుషుల్లో నుండి వచ్చేటివే శ్రమలని బైబిల్ తెలియచేస్తున్నటువంటి మాటలు. నిజంగా ఎలా శ్రమ వస్తుందంటే ఆర్థిక ఇబ్బందుల నుండి శ్రమ వస్తుంది, భర్త నుండి శ్రమ వస్తుంది, భార్య నుండి శ్రమ వస్తుంది, అప్పులై శ్రమలు వస్తాయి, పిల్లల నుండి శ్రమలు వస్తాయి, బంధువుల నుండి శ్రమలు వస్తాయి. అవి శ్రమలంటే మనుషుల నుండి వచ్చేటివే సూటిపోటి మాటలే శ్రమలంటే. ఆర్థిక ఇబ్బందులే శ్రమలంటే, పంటలు సరిగ్గా పండకుండా ఉండటమే శ్రమలంటే. బాధలంటే ఏంటంటే మన శరీరానికి వచ్చేటివి గాయాలైనా, పుండ్లైనా, ఏదైనా రోగం వచ్చినా, ఏదైనా వ్యాధి వచ్చినా మనకు బాధ ఉంటది. కానీ శ్రమలు అటువంటివి కాదు. శ్రమలు మనుషుల్లో నుండి వస్తాయి కనుక ఆ శ్రమలకి ఎవరు నిలబడతారంటే దీనులైనటువంటి వారే, యెహోవా మీద ఆధారపడినటువంటి వారే, యెహోవా విలువ తెలుసుకున్నటువంటి వారే ఆ శ్రమలకు నిలబడతారని బైబిల్ తెలియచేస్తున్నటువంటి మాటలు. హల్లెలూయా. అందుకే శ్రమలు బహు భయంకరమైనటువంటి ఘోరమైనటివి. భర్త నుండైనా వస్తాయి, భార్య నుండైనా వస్తాయి, పిల్లల నుండైనా వస్తాయి, ఆర్థిక ఇబ్బందుల నుండైనా వస్తాయి, అప్పుల నుండైనా, అప్పుల వారి నుండైనా వస్తాయి. కానీ ఈ బాధలు అటువంటివి, ఆ యొక్క బాధలు లాంటివి కాదు శ్రమలు. శ్రమలు బహు భయంకరమైనటువంటి ఘోరమైనటివి. ఈ శ్రమలకు తాళలేక ఎంతో మంది మందు పోసుకొని చనిపోయినటువంటి వారు ఉన్నారు. ఈ శ్రమలు తాళలేక ఉరేసుకొని చనిపోయినటువంటి వారు ఉన్నారు. ఈ శ్రమలు తాళలేక రైలు కింద, బస్సు కింద పడి చనిపోయిన వారు ఉన్నారు. ఈ శ్రమలు తాళలేక సముద్రంలో పడి చనిపోయిన వారు ఉన్నారు. ఈ శ్రమలు బహు భయంకరమైనటువంటి శ్రమలు. ఈ శ్రమల్లో మనము నిలబడాలంటే ప్రార్థన పరులై ఉండాలి. ఈ శ్రమల్లో మనము నిలబడాలంటే దేవుని మీద ఆధారపడినటువంటి వారమై ఉండాలి. దేవుని విలువ తెలుసుకున్నటువంటి వారమై ఉండాలని పరిశుద్ధ గ్రంథ దేవుని మాటలు తెలియచేస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాము. నిజంగా ఎవరికైనా శ్రమలు వస్తాయి, ఎలాంటి వారికైనా శ్రమలు వస్తాయి. ఉన్నవానికైనా లేని వానికైనా, ధనవంతునికైనా దీనునికైనా ఎవరికైనా శ్రమలు వస్తాయి. ఈ శ్రమలో ఎవరు నిలబడతారంటే ప్రార్థన పరులే, దేవుని మీద ఆధారపడినటువంటి వారే ఈ శ్రమలకు నిలబడతారని బైబిల్ తెలియచేస్తున్నటువంటి మాట. నా భర్త నన్ను ద్వేషిస్తున్నాడు కదా, నా తోడబుట్టినటువంటి నా చెల్లి నన్ను ద్వేషిస్తుంది కదా, నన్ను శ్రమల పాలు చేస్తూ ఉన్నారు కదా, నన్ను లెక్క లేకుండా మాట్లాడుతున్నారు కదా, నేను ఎందుకు బ్రతకాలని లేయా చనిపోలేదు. నేను ఎందుకు బ్రతకాలి? అందహీనముగా నన్ను దేవుడు పుట్టించాడు, నాకెందుకు ఈ శ్రమలు? నా భర్తనే నన్ను పట్టించుకోవట్లేదు, నా భర్తే నన్ను ఎదురు బదురు మాట్లాడుతున్నాడు, నేను కూడా ఒక మనిషినే కదా, నన్ను కూడా దేవుడు పుట్టించాడు కదా, నా లోపాన్ని చూసి నన్ను ఎందుకు విమర్శిస్తున్నారని చెప్పి ఆమె కూడా చనిపోలేదండి.
ఆమె చనిపోలేదు. దేవుని మీద ఆధారపడి ఏమంటుందంటే, యెహోవా నా శ్రమను చూచి నాకు ఒక కుమారుని అనుగ్రహించాడు. హల్లెలూయా. శ్రమలకు నిలబడింది, మనుషుల వైపు చూడలేదు, శ్రమల వైపు చూడలేదు, దేవుని వైపు చూచింది కనుక శ్రమలో దేవుడు ఆమెకు తోడయ్యుండి ఆమెకు చక్కటి కుమారుని దేవుడు అనుగ్రహించాడు. అందుకే శైలన్ ఒక పాట రాస్తాడు. ఏ పాట? మేలు ఆయనే, మేలు ఆయనే, శ్రమలే నాకు మేలు ఆయనే, మేలు ఆయనే, మేలు ఆయనే, శ్రమలే నాకు మేలు ఆయనే, శ్రమలు నాకు మేలు ఆయనే, శ్రమలో దేవుడు దగ్గరాయనే, శ్రమలు నాకు మేలు ఆయనే, శ్రమలో దేవుడు దగ్గరాయనే, మేలు ఆయనే.